మామ తీసిచ్చిండు.
ఏందమ్మా?
వాళ్ళ మామ తెచ్చిండు జెర్సీకి.
జషీకి?
మామ తీసిచ్చిండు బొమ్మ.
ఓకే ఓకే, గన్సా? ఇద్దరికీనా?
ఒకరికేలే.
రెండు ఉండయి అయితే.
అది వాడికి అనుకుండేది.
ఆహా.
నేను పాపకు తీసుకున్నాను, మోజీకి తీసుకున్నాను.
సర్లే, ఇద్దరు చిరొకటి తీసుకో. అబ్బో భలే ఉంది, చాలా రోజులైంది ఇక్కడ బొమ్మలు చూసే. ఏ చిన్నప్పుడు ఉంటున్నాయి కదా మనకాడ ఇక్కడ ఇంట్లో. భలే ఉంది, మోదీ భలే ఇష్టపడద్ది బొమ్మను చూసి.
అంతే తీసుకొచ్చిన 100.
100 తెల్ల అప్పుడు 20-30 రూపాయలకి వస్తున్నాయి మా పెంచులు కోన అక్కడల్లా బద్దేలు అక్కడ తెచ్చుకుంటుంటే మే ఇన్నిమూరు.
నేనేం మరిపితాను మీరు
సరేలే.
అవును కదా. తిన్నాను.
బరుగులా?
దేవుడి దగ్గరే కదా.
ఈ బొరుగులు మా నెల్లూరులో దొరికేదా? ఒకరోజు నేను వీడియోలో కూడా చెప్పిన, ఈ ప్రసాదం దగ్గర, అదే గుళ్ళ దగ్గర ప్రసాదాలుగా అట్లా ప్యాకెట్స్లో అమ్ముతారు ఈ బొరుగులు.
అవి ఇవి బాగా ఇవి కూడా అంతే.
ఈ బొరుగులు ఉప్మా చేసుకుంటే బాగుండదు మా, పుల్లలు పుల్లలుగా ఉంటుంది.
మనం తీస్తా అంటే ఆయన ఆగనుకో అటు బొరుగా ఉండయి వద్దంట.
గన్సా? ఉండయిలే మన కాడ.
ఇందన తీసి ఒకటి ఇస్తే వాళ్ళ తిరగాల. దాని ఎంత తీసుకున్నా నీకు ఐదు ఇద్దరు కదా. వద్దని నాకు వద్దు, బొరుగులు వదిలి వాళ్ళు జరుగులు అలాగే.
ఓకే,
బాగుంది.
ఎక్కడి నుంచి తెచ్చినమ్మా?
తిరుపతి నుంచి.
ఓయమ్మ తిరుపతి. ఏంది ఇది, రబ్బర్ పువ్వా? నేను ఇంకా నిజంగా నాకు పెట్టుకోవడానికి ఇస్తుండవేమో అనుకున్నామా.
తిరుపతి అంటే బాగుంది.
తిరుపతి నుంచి ఆయన చెట్టుకు కాసుంటే తెచ్చినవేమో పర్సులో పెట్టుకొని అనుకున్నా.
బాగుంది.
భలే ఉంది మా, నిజంగా మామూలు ఫ్లవర్ అన్నట్టే ఉందా, భలే ఉంది.
అది కాదు పాపే.
పాపకు గాజులా? ఓకే బాగుండి, భలే ఉండి.
రసమ్మ తీసుకున్నావు, పెదమ్మ తీసుకుంది.
మోజీకా? ఓకే, మోజీకి భలే వచ్చినాయి గాజులు రెండు జతలు.
నేను తీసుకుంది. నేను తీసుకుంది. ఇక ఏమన్నా నచ్చుతారో నచ్చరో నీకు. ఇగో బాగుండయా?
ఈ గాజులా భలే ఉండేమా,
అయ్యో బాగుంటాయా బాగుండవని తీసుకున్నా.
బాగుండేమా నిజంగా, సైజు కూడా బాగుంది.
నీకు నీకు అవి నచ్చినవి తీసుకున్నా. చాలా అంగాళ్ళు తిరిగిన సామాన్యంగా నచ్చవు నాకు, నాకు బాగుంటేనే నచ్చుతాయి.
భలే. Thank.
తీసి పెట్టిమంటారా?
అయ్యేంటి మా?
అదే స్వామి బొమ్మ పెట్టిన
అరే భలే ఉండే,
ఏది నచ్చితే అది తీసుకుని నేను ఒకటి తీసుకున్నాను.
భలే ఉండే మా వెంకటేశ్వర స్వామి. ఓకే భలే ఉండే,
రెడ్ కలరే బాగుంటుంది, నేను రెడ్డే తీసుకుందాం అనుకున్నా.
భలే ఉండే మా రెండు.
వాళ్ళు
అసలు నేను ఎప్పుడు చూడలేదు మా ఇటు చిన్న చిన్న బొమ్మల్ని, ఫస్ట్ టైం చూడటం.
బాగుంటుంది దేవుడి కాడ పెట్టుకుంటే
బాగుంది బాగుంది, చాలా బాగుంది.
నువ్వు తీసుకో, నేను ఒకటి తీసుకుంటా.
ఓకే, నీకోటి నాకోటి. Thanks మా.
నేను తీసుకుంటా.
ఇదిగో చిన్న దండమ్మ పాపకే, చిన్న దండమ్మ పాపకే.
<laughs> మోజీకా? ఓకే ఓకే ఓకే, బాగుందిలే. ఇప్పుడు ఉదయం స్కూల్కి వేసుకోపోయింది ఒక డ్రెస్, దాని మీదకి బాగా మ్యాచ్ అవుద్ది ఇది. బాగుందమ్మా, సింపుల్గా ఉంది, బాగుంది. Thanks మా. ఓకే ఓకే
వాడుకుంటుంది రేపు డ్రెస్సులు కుట్టిస్తా తీరుకున్నప్పుడు.
ఓకే
అవును కదా.
ఓకే. నిజంగా ఈ పువ్వు అయితే అమ్మా నేను చూసి ఇందాక పర్సులోంచి తీస్తుంటే నిజంగానే ఆ నుంచి పంపిస్తుండవేమో, ఆ నుంచి ఏదన్నా చెట్టుకి కాసిన తెచ్చినవేమో పెట్టుకునేదానికి అనుకున్నామా.
ఎప్పుడన్నా ఏదన్నా ఫంక్షన్కి బాగుంటుంది. ఎప్పుడన్నా పెట్టుకుంటే పండగ అయింది.
భలే ఉంది నిజంగా, న్యాచురల్ ఫ్లవర్ ఉన్నట్టే ఉంది ఇది.
వాడికి బాగుంటుంది.
ఆర్టిఫిషియల్ అండి నమ్మబుద్ధి కావట్లే.
శుక్రవారం స్కూల్కి పోతుంది, తలకు పోసుకొని పెట్టుకుంటే బాగుంటుంది కదా పాప.
అవునులే, పెట్టి పప్పి వేస్తా ఊడిపోకుండా ఉంటుంది, బాగుంటుంది.
బాగుంది,
భలే ఉంది. నేను నిజంగా ఇట్లాంటి ఫ్లవర్ ఇప్పుడే చూడడం.
చాలా రకాలు పసుపు పచ్చ ప్రసన్న పసుపు పచ్చ తీసుకొని మనం రిటర్న్ ఇచ్చింది. వద్దులే నాకు తీసుకొని ఇచ్చింది, నాకు వద్దులే నాకు అని.
ప్రసన్న కూడా ఒకటి తీసుకునిందా? ఆహా, ఎంత ఇదే?
20
అబ్బో 20 రూపాయలా?
బాగుందా? చాలా పెట్టుకున్న బాగుందా?
బాగుందిలే అయితే, బాగుందిలే. ఏందమ్మా?
వాడు ఏం చెప్పిందంటే నిన్ననే అన్నాడు స్వాతి ఒక లడ్డిస్తాను ఎత్తుకోమని, మర్చిపోయిందంట మనోడు.
ఎవరు?
ఉంచురమ్మా నీకు ఇంటికాడ నేను ఇస్తానే అన్నాడు. ఏం లేదా ఇరిపోతామ్మా, నువ్వే ఉంచుకో, నేను 3 తీసుకున్నాను,
ఓకే ఓకే, thanks మా.
3 తీసుకున్నా కదా, 3 తీసుకున్నారు కదా ఇస్తా నేను.
ఈసారి శ్రీవారి లడ్డుతో పాటు మాకు శ్రీవారు కూడా వచ్చేసారు ఇంటికి. నిజంగా శుక్రవారం చాలా హ్యాపీగా ఉంది. Thank you మా, thank you so much. Okay
కొన్ని గొడుగులు సింపుల్గా పిల్లలకి
okay, చాలులే, దేవుడి ప్రసాదం ఎంత కావాలి ఏమి.
లైట్గా
ఓకే ఓకే. ఏందమ్మా అయ్యాడు కొన్నవా?
బొట్టు బిళ్ళలు
అవి కూడా తిరుపతేనా? ఏంది ఇక్కడ కొనుక్కున్నా?
ఇక్కడ కొనుక్కున్నాను, కొన్ని తీసుకుంటాం.
నేను పెట్టుకోను కదా మంతంతే, నాకెందుక, నాకు ఉండేలే అయినా అవి పెద్దోళ్ళు బొట్లు కదా.
కొన్ని వారం వేసుకుని మామిడా మామిడా
ఏంటిమా? ఏంది మామిడాక వాకిటికా?
తీసుకుంటే పోసుకుంటే చేసుకో.
Okay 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 okay, thanks మా, చాలా చాలా తెచ్చినావు, thank you.
నీకు తెచ్చిన నేను తీసుకుంటే నీకు
వేసుకుంటాను అయితే. ఇంకేమో ప్రయాణం ఎట్ట జరిగింది?
పర్వాలే, బాగా బాగా పోయిందని బాగా చేసినా బాగా చూసినా ఇబ్బంది.
ఇన్నేళ్ళలో ఈ ఒక్కసారి పోవడమా?
అంతే అంతే.
ఆ? ఓకే. లేదు, మా పెద్దోడికి ఎంటికలు తీసేటప్పుడు, ఇప్పుడు మళ్ళీ చిన్నోడికి ఎంటికలు తీసేటప్పుడు.
అప్పుడంతా గంటే ఉన్నాను అప్పుడు గంట సేపు ఉన్నంతవరకు.
అప్పుడు ఒక గంట, ఇప్పుడు 2 రోజులు.
చాలా ఇప్పుడు 2 రోజులు ఉన్నాను.
ఓకే ఓకే, అది తేడా అప్పటికి ఇప్పటికి.
ఇదో కాశీ తారా అయిపోయినా.
ఓకే, thank you. Okay సరే.
బొమ్మ కాకుండా
గుండోడు బాగుండా? బుడ్డోడు వాడు గుండు. ఫోటోలు తీసుకొచ్చినవా నీ సెల్లా? నీ సెల్లా?
నా సెల్లు కరెంట్ ఆఫ్ చేయలేదు. మనోడు తీసిండు రాత్రి ఒక ఫోటో కూడా తీర్చుకున్నాడు, బాగా రాలేదు.
అవును కదా. ఓకే. అందరు నిలబడి పెద్దది తీసి అప్పుడే ఇస్తుంటారు. అదే 100 ఎంత ఇయ్యాలి కదా? వందేనా?
150 అన్న
150యా?
బాగానే రాలేదు. లేదంటే నువ్వు గుర్రు రాలేదు అన్నారు.
ఏందమ్మా?
బొమ్మ కొనాలని చాలా ఇష్టంగా ఉంది నాకు మోజీ.
నీకు కూడా బొమ్మలు అంటే ఇష్టం కదా?
మోజీ బొమ్మ కొనాలని ఇష్టంగా ఉంది కొన్నా.
ఓకే.
ఆడుకుంటుంది ఇప్పుడు ఆడుకుంటాను.
ఇప్పుడు మా ఇంట్లో మిషన్ కూడా చెడిపోయింది కదమ్మా.
చేతే కొడతాను, చేతే కొడతాను, చేతే కొడతాను.
మిషన్ అంటే నువ్వు గుడ్డలు కుట్టించేదానివి.
అసలు కుదరే లేవు కదా.
చిన్నప్పుడు బొమ్మలు కుట్టిన గుడ్డలన్నీ ఎట్ట పోయినాయమ్మా? బొమ్మలు కూడా లేవు కదా ఇప్పుడా, ఎట్ట పోయినాయో. భలే ఉండేటి అప్పుడు బొమ్మలు.
అదే నల్ల జుట్టు ఉండేటి బాగా అయితే మనం కుట్టుకోవడానికి బాగుంటాయి అనుకున్నా.
బాగుంటాయి.
దీనికి పెద్ద పెద్దవి కావాలా? సరే ఆడుకుంటుంది.
సరేలే, బాగుంది అయితే, బాగుంది బొమ్మ.
చల్ల బాగుందా?
బాగుందమ్మా, బాగుంది బాగుంది.
కలరు.